Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అదేవిధంగా వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరు కూడా నాలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారా? అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏమేమి అవసరం అవుతాయి మనకి, ఎలాంటి వీడియోస్ చేయాలి, అసలు మనం చేయాల్సినవి ఏవి, చేయకూడనివి ఏంటివి అనేటివి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ స్టార్ట్ చేయడం అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఎంత అంటే జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్లో అయితే మనం ఛానల్ని స్టార్ట్ చేసేయగలము. అయితే ఆ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం ఫస్ట్ వీడియోస్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం కదా, కొన్ని వీడియోస్ అయితే పబ్లిక్లోకి వెళ్తాయి, కొన్ని వీడియోస్ అయితే వెళ్ళవు. కొన్నింటికైతే వ్యూస్ బాగా వస్తాయి, కొన్నింటికైతే రావు. కొన్ని వీడియోస్కి అయితే వ్యూస్ చాలా మంచిగా వస్తాయి అన్నమాట. రానప్పుడు అంటే వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అయితే ఉంటామో వ్యూస్ రానప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉండాలి, డిసప్పాయింట్ అవ్వకూడదు అనమాట. అయ్యో వీడియోస్ సరిగా చూడట్లేదే, లైక్స్ రావట్లేదే, వ్యూస్ రావట్లేదే అని మాత్రము డిసప్పాయింట్ అవ్వద్దండి. ఎవ్వరూ నిరుత్సాహపడిపోకండి. ఎందుకంటే అలా మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో మనం నెక్స్ట్ వీడియో అనేది చేయలేకపోతాం అనమాట. కాబట్టి మనము వ్యూస్ వచ్చినా హ్యాపీగా ఉండాలి, రాకపోయినా కూడా హ్యాపీగానే ఉండాలి. నెక్స్ట్ ఇంకా ఏ మంచి వీడియో, ఏ కంటెంట్ చేస్తే జనాలు బాగా చూస్తారు అనే దాని గురించి ఆలోచించి అలాంటి వీడియోస్ అయితే తీయాలి. నెక్స్ట్ మనం చేయకూడని ఇంకొక పని ఏంటంటే, మనం ఛానల్ స్టార్ట్ చేస్తాం కదా, ఛానల్ స్టార్ట్ చేసి అందులో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాం. మనం వీడియో పెట్టిన తర్వాత ఏం చేస్తామంటే, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మన వీడియోని మనం వాట్సాప్ స్టేటస్లో అయితే పెట్టేస్తుంటాము. లేదంటే మన ఫ్రెండ్స్కి కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మన రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఆ లింక్ అనేది షేర్ చేస్తూ ఉంటాం. షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళందరూ లింక్ ఓపెన్ చేసి వీడియో అయితే చూస్తారు కానీ లైక్ చేయరు. ఒకవేళ లైక్ చేస్తారు, ఆ ఒక్క వీడియోకి లైక్ చేస్తారు, ఎందుకంటే మేము చేసినాము అని చెప్పడానికి. నెక్స్ట్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. ఒకవేళ ఫస్ట్లో సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆ సబ్స్క్రైబ్ అనేది మళ్ళీ ఆఫ్ చేసేసుకుంటారనమాట. ఎందుకంటే ఎందుకు మన వల్ల తనకు వ్యూస్ వస్తాయి కదా అనే మైండ్ సెట్లో కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మన వీడియోస్ ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. అది మనం చేయవలసిన పని.
అలా మన వీడియోస్ చూసి ఏం చేస్తారంటే, అరే నీకు అవసరమా వీడియోస్ చేయటము, యూట్యూబ్ అవసరమా, ఇంట్లో ఉండక అని ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారన్నమాట. అలా నెగిటివ్ కామెంట్స్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనము వీడియోస్ పెట్టాలి అని ఇంట్రెస్ట్ మనకు చాలా ఉంటుందన్నమాట. అలాంటి నెగిటివ్ కామెంట్స్ విన్నప్పుడు ఏమవుతుందంటే అవసరమా, నిజమే కదా, ఎందుకు అని అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం వాళ్ళ మాటలు పట్టించుకోకుండా కూడా వీడియోస్ పోస్ట్ చేస్తుంటాం. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే ఈ వీడియో చూసి వాళ్ళు ఏమనుకుంటుంటారో, ఏమంటారో, ఎలాంటి నెగిటివ్ కామెంట్ పెడతారో, ఇంకా ఎంతమందికి చెప్తారో అనేసి అయితే అనుకుంటుంటాం. కాబట్టి మనము చేయాల్సింది ఏంటంటే మన వీడియోస్ మనం పెడుతున్నట్టు కానీ, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్లు కానీ ఎవ్వరికీ చెప్పొద్దండి. మనకి ఎప్పుడైతే మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారో, మంచి వ్యూస్ వస్తున్నాయో ఆటోమేటిక్గా అప్పుడు వాళ్ళకే ఆ వీడియో అనేది రీచ్ అయిపోతుంది. అలా చూస్తే పర్లేదు. కానీ మనంతకై మనం ఛానల్ స్టార్ట్ చేసినామని కానీ, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని కానీ, మన వీడియోస్ని లైక్ చేయండి అని కానీ వాళ్ళకైతే అసలు చెప్పొద్దండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, చాలామంది ఏం చేస్తుంటారంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేద్దామని ఒక ట్రైప్యాడు, ఒక మంచి ఫోను, అదేవిధంగా ఒక మైక్, చాలా సెటప్, లైట్స్ అని అది ఇది అని చాలా హంగామా చేసేస్తుంటారు. అలా అయితే చేయొద్దండి. ఎందుకంటే మనం ఫస్టే అవన్నీ యూజ్ అంటే కొంచెం డబ్బులున్న వాళ్ళైతే పర్లేదు, పర్లేదు మేము కొనగలము అని అనుకునే వాళ్ళైతే కొని చేసుకోండి. ఎవరికైతే కొంచెం మిడిల్ క్లాస్లో ఇంకా తక్కువలో ఉంటారో వాళ్ళు మాత్రం ఇలాంటివి చేయొద్దండి. ఎందుకంటే ఒక ఫోన్ అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉంటుంది కదా, ఆ ఫోన్లోనే మీ ఓన్గా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసిన తర్వాత పోస్ట్ చేసేయండి యూట్యూబ్లో, అంతే. మనం ముందే మైక్ కానీ ట్రైపాడ్ కానీ అంటే యూట్యూబ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం ముందే కొనేసి పెట్టుకున్నామనుకోండి, మన వీడియోస్ ఎక్కువగా ఎవరు చూడకపోవచ్చు, మంచిగా రీచ్ అవ్వకపోవచ్చు, వ్యూస్ రాకపోవచ్చు, లైక్స్ రాకపోవచ్చు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనము ఒక 10, 15, ఒక 20 వీడియోస్ దాకా పెడతాం. తర్వాత ఏమవుతుంది, అయ్యో వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనేసి చాలా డిసప్పాయింట్ అయిపోతాం అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనం ఈ కొన్నవన్నీ కూడా డబ్బులు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మనము మన ఓన్గా అంటే ఒక ఫోన్లోనే రికార్డ్ చేసుకొని వీడియో అయితే పోస్ట్ చేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి వ్యూస్ వస్తున్నాయా లేదా అనే దాన్ని బట్టి ఒకవేళ అప్పుడు ఆలోచించుకోవచ్చు అన్నమాట. కాబట్టి ముందే అలాంటి హంగామా అయితే ఏం అవసరం లేదండి. మన దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు, ఫోన్లోనే వీడియో రికార్డ్ చేసుకొని అయితే యూట్యూబ్లో పోస్ట్ చేసేయచ్చు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, మీరు వీడియో ఎప్పుడైతే తీస్తున్నారో ఫోన్లో అప్పుడు ఖచ్చితంగా అయితే ఫ్లైట్ మోడ్లో అయితే పెట్టేసేయండి. ఎందుకంటే వీడియో మనం స్టార్ట్ చేయంగానే ఫోన్లు రావడము, మెసేజ్లు రావడము, ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట. అలాంటిది లేకుండా చాలా ప్రశాంతంగా ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టేసి వీడియో అయితే రికార్డ్ చేసుకోండి. అప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీలైనంత వరకు మంచి కంటెంట్ని ఎంచుకొని జనాలకి మంచిగా రీచ్ అయ్యే విధంగా ఏ వీడియో చేస్తే ఇంట్రెస్ట్గా చూస్తారు అనేది దృష్టిలో ఉంచుకొని అయితే వీడియోస్ చేయండి. వీలైనంత వరకు ఫేస్ చూపిస్తూ, అంటే కెమెరాలో కనపడుతూ వీడియోస్ చేయండి. ఒకవేళ కెమెరాలో కనిపించడం ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు మీ ఓన్ వాయిస్తో అయినా రికార్డ్ చేసేయండి. ఓకేనా? మనం ఫేస్ అంటే మన ఫేస్ కనిపిస్తూ చేయటం వల్ల ఏంటంటే జనాలకి ఎక్కువగా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకేనా? సాధ్యమైనంత వరకు కనిపిస్తూ చేయడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే, మనము ఒకవేళ ఏదైనా బిజినెస్ చేయాలి అని అనుకున్నప్పుడు దానికి ఖచ్చితంగా పెట్టుబడి అంటే కొద్దో గొప్ప పెట్టుబడి పెట్టడం అనేది అయితే జరగాలి. అలా కాకుండా జీరో ఇన్వెస్ట్మెంట్తో చేయగలిగేది ఏదైనా ఉందంటే అదొక యూట్యూబ్ మాత్రమే అండి. యూట్యూబ్ ఎవరొక్కరిది కాదు, ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఏ టాలెంట్ ఉందో దాన్ని 10 మందికి చూపించండి. అలాంటి అంటే 10 మందికి ఉపయోగపడేలాగా మంచి కంటెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. ఇదైతే నేను ఖచ్చితంగా నమ్ముతున్నానండి. మీరు కూడా మీ ఓన్ కంటెంట్తో చేయడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అయితే అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసినందుకైతే చాలా thanks.